ఎందుకనగా సర్వశక్తిమంతుడు నా పట్ల గొప్ప కార్యములు చేసెను. Praise the Lord.
Praise the Lord.
ఈ భూమి మీద అనేక మంది జన్మిస్తూ ఉన్నారు, కానీ కొందరే దేవుని యొక్క పరమార్థాన్ని వారి యొక్క జననములు గ్రహించి సార్థకం చేసుకుంటారు. వారి జీవితాలలో మాటల చేత, చేతల చేత, వారి ప్రవర్తన చేత వారు లోకానికి, లోకంలో మానవాళికి ఒక మంచిని, ఒక సుమాతృకను వారి యొక్క జీవితంలో వెలిగిస్తారు. కాబట్టి ఇలాంటి వారిని మహానుభావులు అంటారు. ఇలాంటి వారి యొక్క జీవితాలు మనకు ఒక మహాప్రస్థానంగా ఉంటాయి. రాబోయే తరాలకు వీరిని ఆదర్శంగా తీసుకుంటారు, సుమాతృకగా తీసుకుంటారు. మరి మానవ చరిత్రలో, రక్షణ చరిత్రలో అందరికంటే యోగ్యురాలు విశ్వాస జీవితంలో క్రైస్తవత్వానికి, విశ్వా విశ్వాస ప్రయాణ జీవిత ప్రయాణానికి ఆదర్శంగా, సుమాతృకగా మరి తల్లిని మనము మన యొక్క క్రైస్తవ జీవితంలో ఆ తల్లిని స్మరించుకుంటూ భక్త పౌలుడు అపోస్తల కార్యములోని పదిహేడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యం అంటూ ఉన్నాడు, ఆయన మూలంగా మనము జనించుచున్నాము, తిరగాడుచున్నాము, సంచరించుచున్నాము, ఈ ఉనికిని కలిగి ఉన్నాము. మరి తల్లి కూడా దేవుడి జీవితాన్ని వ్యర్థం చేసుకోలేకుండా ఆ జీవితానికి ఒక ఆదర్శాన్ని ఈ లోకంలో సకల మానవాళికి ఎదిగించే ప్రయత్నంలో మరి తల్లి ఎలాంటి పరిశుద్ధ నిష్కలంక విశ్వాస పరిపూర్ణ జీవ అనుగ్రహ జీవితం జీవించిందో జ్ఞాపకం చేసుకుందాం. అందుకే మరి తల్లి యొక్క జపమాల పండుగ కొనియాడే సందర్భమున మనం ప్రత్యేకించి ఈ భూమి మీద మనము దేవునికి ప్రథమ చోటు ఇస్తాం. సమస్త లోకాలలో దేవునికి మనం రుణపడి ఉన్నాం. ఆ దేవుని మనము స్తోత్రించి, ఆరాధించి, పూజించి ఆ దేవునికి మనము రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఆయన సకల జగత్తులకు విశ్వ నిర్మాత ప్రభు. ఆయన వలనే ఈ సమస్తానికి ఉనికి, స్థితి, లయ కలిగినది. కాబట్టి ఆయన లేకుండా ఏది లేదు ప్రపంచం. అందుకే దేవుని మర్చిపోయినా, దేవుని విడిచిపెట్టినా, దేవునికి మనం దూరమైన కానీ మన జీవితానికి ఉనికే లేదు. అందుకే దేవునికి మనం రుణపడి ఉన్నాం. రెండవదిగా ఆ సృష్టికర్త సకల మానవాళి రక్షించిన కొరకు తన కుమారుడు యేసుక్రీస్తును ఈ లోకం నరుడిగా జన్మించుటకు మానవ జాతి నుండి పరిశుద్ధ కన్య మరియమ్మ గారిని దేవుడు అతి పవిత్రంగా, అతి పూజనీయంగా ఆమె మహత్తరంగా ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. తన కుమారునికి లోకంలో ఘనత, మహిమ, స్తోత్రం కలగటానికి తన కుమారునికి మానవ జన్మనిచ్చే కన్య మరియమ్మ యోగ్యురాలుగా, శ్రేష్ఠురాలుగా, ఉన్నతురాలుగా ఉండటం కొరకు దేవుడు ఆమె అనుగ్రహాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, అందుకే భగవంతుని తర్వాత తల్లి యొక్క పాత్ర చాలా గొప్పది. తల్లులకే తల్లి, మాతలకే మాత, స్త్రీలందరిలో ధన్యురాలు, సకల మానవ సంతానంలో ధన్యురాలు పరిశుద్ధ కన్యమరియమ్మ గారి యొక్క గొప్పతనం జ్ఞాపకం చేసుకుంటూ ఆ తల్లికి మనం రుణపడి ఉన్నాం. ఎందుకనగా ఆమె క్రీస్తు ప్రభు తన గర్భంలో నవమాసాలు మోసి క్రీస్తును ఆమె తన రక్తమాంసాలు పంచి క్రీస్తు లోకంలో నరుడిగా జన్మించి మానవ యొక్క రక్షణ కార్యాన్ని, లోక కార్యాన్ని కొనసాగించుటకు ఆ తల్లి దేవుని పట్ల, త్రిత్వైక దేవుని పట్ల ఆ తల్లి యొక్క విశ్వాసము, ఆ తల్లి జీవిత పరిశుద్ధ జీవితం, పవిత్ర జీవితము, ఆ తల్లి యొక్క వినయ విధేయత దేవుని పట్ల ఆ తల్లికి ఆధ్యాత్మిక తీరును మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆమె దేవుడు ఆమెకు అనుగ్రహం ఇచ్చినప్పటికీ మనము లూకా శుభవార్త ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వాక్యములో గాబ్రియేలు పలికిన మాట, అనుగ్రహ పరిపూర్ణురాలు నీకు శుభము, దేవుడు నీతో ఉన్నాడు. దేవుని అనుగ్రహాన్ని వ్యర్థం చేసుకోకుండా, దేవుని కృపను ఆమె కాలు దాచుకోకుండా ఆ తల్లి ఆ అనుగ్రహాన్ని తన జీవితం ఎలా ఆమె నిలబెట్టుకున్నది, ఎలా కాపాడుకొని దేవుని అనుగ్రహానికి నిరంతరము కూడా ఎదుగుతూ ఆమె వినయములోను, విధేయతలోను, భక్తిభావంలోను, పరిశుద్ధతలోను, తగ్గింపుతనంలోను, విధేయతలో దేవుడు అణిగి మణిగి ఉండి ఆ తల్లి యొక్క గొప్పతనం జ్ఞాపకం చేసుకుంటూ, అందుకే ఆమె యొక్క కృపాతిశయాన్ని, దేవుని కృపాతిశయం మరితని జ్ఞాపకం చేస్తూ.